ఓం శ్రీమాత్రే నమః. ఆ HinglajMata దయ వల్ల ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా బలూచిస్తాన్కి పూర్తి స్వాతంత్రం రావాలని ఒక ఇండియన్గా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో చాలా షాకింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను నేను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ దాకా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ప్రపంచంలో జరిగే కొన్ని సాధారణ అసాధారణ సంఘటనలు భవిష్యత్తు తరాలకి ఒక చారిత్రాత్మక ఘట్టాలుగా నిలిచిపోతాయి. అదే బలూచిస్తాన్ స్వాతంత్ర ఉద్యమం. కిల్ అండ్ డంప్ అనే విధానం ఉంటుంది పాకిస్తాన్లో, చంపి పడేయడమే. ఈ విధానానికి స్వస్తి పలకాలని చెప్పేసి మే 2వ తారీఖున ఆపరేషన్ హీరో ఫన్ స్టార్ట్ చేసారు వీళ్ళు.
Message to China and Pakistan to withdraw immediately from Balochistan.
అదే ఊపులో ఏం చేసిందంటే మే 14వ తారీఖున బలూచిస్తాన్ ఒక స్వతంత్ర దేశం అని చెప్పేసి ప్రకటించుకున్నారు. వాళ్ళ లోగోను, జాతీయ గీతం, ఫ్లాగ్ అన్ని రిలీజ్ చేసుకున్నారు. ఇవన్నీ విషయాలు మీకు తెలిసిందే. ఇంకొక చరిత్రలో నిలిచిపోయే సంఘటన జరిగింది. ఒక ముస్లిం కంట్రీ అయి ఉండి ఒక హిందూ మహిళ కాషిఫ్ చౌదరిని వాళ్ళు ఒక అసిస్టెంట్ కమిషనర్ గా నియమించుకున్నారు. Hats off to Balochistan. Balochistan ఇలా స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నప్పటికీ చాలా అడ్డంకులు ఉన్నాయి పూర్తి స్వాతంత్ర దేశంగా మారాలంటే. చాలా షాకింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఇందులో చాలా జియోపొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. ప్రతి ఒక్క దాని మీద నేను ఈ వీడియోలో చర్చిస్తాను నేను. ఫ్యాక్ట్ నెంబర్ 1, బలూచిస్తాన్ వచ్చేసి పాకిస్తాన్ మొత్తం పూర్తి భాగంలో 44% ఉంటుంది. కానీ వీళ్ళ పాపులేషన్ కేవలం 6 నుండి 7% మాత్రమే ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒక ముస్లిం కంట్రీ అయి ఉండి పాపులేషన్ చాలా తక్కువ ఉన్నది అంటే చాలా రకాల రీజన్స్ ఉంటాయి. ఒకటి, బలూచిస్తాన్లో వచ్చేసి వాటర్ ప్రాబ్లం ఉన్నది, అగ్రికల్చర్ లేదు, సరే ఇది ఒప్పుకోవచ్చు. కానీ వీళ్ళు ఏవైతే బలూచిస్తాన్లో ఉన్నారో వీళ్ళు ముస్లిమ్సే, కానీ వీళ్ళ ముస్లిం ఏదైతే ఉంటుందో వీళ్ళ కల్చర్ డిఫరెంట్. వీళ్ళందరూ ట్రైబల్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ దాంట్లో ట్రైబల్ మూలాలు చాలా ఉంటాయి. వీళ్ళు కంప్లీట్గా డిఫరెంట్. పాకిస్తానీలోకి ఉన్న బలూచిస్తాన్లకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది అంటే మీరు చూడండి, పాకిస్తాన్ వాళ్ళు ఏం చేసిందంటే ఉర్దూ లాంగ్వేజ్ని బలవంతంగా బలూచిస్తాన్లకి వాళ్ళని ఆపాదించడానికి ట్రై చేసినా కానీ బలూచిస్తాన్లు వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే, వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారంటే, మా భాష బలూచి, మేము పష్తూన్ మాట్లాడతాం, మేము సింధీ మాట్లాడతాం, మా భాషలు కాదని చెప్పేసి మీరెందుకు బయట నుండి ఉర్దూ లాంగ్వేజ్ని బలవంతంగా మా మీద ఆపోదిస్తున్నారు, మా మీద బలవంతంగా ఎందుకు రుద్దుతున్నారు అని చెప్పేసి చాలా అపోజిషన్ జరిగింది. ఇది పాకిస్తానీలకు నచ్చలేదు. ఇది నెంబర్ 1. ఇది బాగా గమనించాలి మీరు. బలూచిస్తాన్ వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారంటే, మమ్మల్ని కంప్లీట్గా సాంస్కృతికంగా మా భాష పరంగా మమ్మల్ని తొక్కి పడేసిందని వాళ్ళు ఘోరంగా ఫీల్ అవుతున్నారు. 70 సంవత్సరాల నుండి జరిగే గొడవలలో ఇది ఒక రీజన్. ఇది ఫ్యాక్ట్ నెంబర్ 2, పాకిస్తాన్ జీడిపిలో బలూచిస్తాన్ కాంట్రిబ్యూషన్ వచ్చేసి 5.2% ఉంటుంది.
అసలు డెవలప్మెంట్ లేదు బలూచిస్తాన్లో. రోడ్లు సరిగా రోడ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, హాస్పిటల్స్ లేవు, కాలేజెస్ లేవు, అసలు ఏమీ లేదు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి సంపాదించుకున్న డబ్బులు మొత్తం తీసుకుపోయి కరాచీ, ఇస్లామాబాద్ని డెవలప్మెంట్ చేసుకున్నారు. ఇది వీళ్ళకి అసలే నచ్చలేదు, అస్సలు కంటే అసలే నచ్చలేదు. ఎందుకంటే మా సంస్కృతికి వాల్యూ ఇయ్యరు, మా భాషకి వాల్యూ ఇయ్యరు, కనీసం మమ్మల్ని డెవలప్మెంట్ చేయరని చెప్పేసి తీవ్రంగా అపోజిషన్ జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ 3 ఏంటంటే పొలిటికల్ ఇష్యూస్. మొత్తం పాకిస్తాన్ పార్లమెంట్లో వచ్చేసి 342 స్థానాలు ఉంటే బలూచిస్తాన్ వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే కేవలం 18 స్థానాలు. అవి కూడా ఐఎస్ఐ వాళ్ళు సెలెక్టివ్గా సెలెక్ట్ చేసిన వాళ్ళు మాత్రమే. అది కూడా మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఉంటుంది అంటే కేవలం నామమాత్రపు పోస్టులు అంటారు చూసినా, నామమాత్ర పోస్టులకు మాత్రమే ఇస్తారు. ఒక ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉండదు వీళ్ళకి, ఒక ఫినాన్స్ మినిస్ట్రీ ఉండదు, డిఫెన్స్ మినిస్ట్రీ ఉండదు, హెల్త్ మినిస్ట్రీ ఉండదు, ఏం ఉండదు. ఏదో కల్చరల్ టూరిజం అవి ఇవి అని చెప్పేసి ఏదో ఉంటుంది తప్పించి ఎక్స్టర్నల్ అఫైర్స్ కూడా ఏం ఉండవు. ఏదో నామమాత్ర పోస్టులు మాత్రమే ఇస్తారన్నమాట. పొలిటికల్ గా సపరేషన్ కూడా బలూచిస్తాన్ ప్రజలకు నచ్చలేదు. మీ అందరికీ డౌట్ రావచ్చు, వాటర్ లేదు, అగ్రికల్చర్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏం లేదు, ఏమంతా బంగారం ఉందని చెప్పేసి పాకిస్తాన్ పట్టుకొని ఊగులాడుతుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ మీకు ఒక విషయం చెప్తా, ఆ సతీదేవి తలబడ్డ చోటు బలూచిస్తాన్, HinglajMata దయ వల్ల ఆ ప్రాంతం మొత్తం బంగారమే. ఎస్, మీరు వినేది నిజమే. అపారమైన ఖనిజ సంపద ఉన్నది. అసలు ఎంత ఖనిజ సంపద ఉన్నదంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అవతారు, ఒక కేజీఎఫ్, ఇటు నరసింహ, మీకు అర్థమయ్యే ఉంటది అంత ఖనిజ సంపద ఉన్నది. అవన్నీ కలిస్తే నిజ జీవితంలో బలూచిస్తాన్ ఒక మూల కూడా 1% 2% కూడా కాదు, అంత అపారమైన ఖనిజ సంపద ఉన్నది. బలూచిస్తాన్లో ఉన్న ఖనిజాలు కేవలం ఖనిజాలు కాదు, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దే ఆయుధం అది. నిజంగా గనక బలూచిస్తాన్లో ఉన్న అన్ట్యాప్డ్ ఏరియాస్ ఉన్నాయి చాలా వరకు ఖనిజ సంపదకు సంబంధించి. ఆ అన్ట్యాప్డ్ ఏరియాస్ గనక వెలికి తీస్తే బలూచిస్తాన్ it self అది మొత్తం ప్రపంచంలోనే టాప్ 15 to 20 ప్లేస్లకు వచ్చేస్తుంది. అంత రిచ్ కంట్రీ అయితే బలూచిస్తాన్. అసలు పాకిస్తాన్కి అప్పులు ఇచ్చేదే బలూచిస్తాన్ చూసి, వాళ్ళ మొహం వాళ్ళ దగ్గర ఏమున్నాయని చెప్పేసి, బలూచిస్తాన్లో ఖనిజ సంపద ఉన్నాయని చెప్పేసి అవి తీసుకుని అమ్ముకుంటే డబ్బులన్నీ వస్తాయని చెప్పేసి వాళ్ళకి ప్రపంచ దేశాలు మొత్తం అప్పులు ఇచ్చి కూర్చున్నాయి. ఇది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అన్నమాట. బంగారు గనులు ఈ టాప్ 5 లెవెల్లో ఉన్నాయి బంగారు గనులు. అంత బంగారం ఉన్నది, అంత కాపర్ ఉన్నది, అంత export quality, the finest quality granite ఉన్నాయి అక్కడ మొత్తం. పర్వతాలు, కొండలు అవన్నీ గ్రనైడ్లు మొత్తము. యురేనియం నిల్వలు ఉన్నాయి బలూచిస్తాన్లో. నేచురల్ రిసోర్సెస్, ఆ యురేనియం నిల్వలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అణు అస్త్రం టెస్ట్ చేసిళ్ళు అక్కడ. అణుబాంబు టెస్ట్ చేసింది బలూచిస్తాన్ అని. ఎందుకంటే ఇక్కడ అణు యురేనియం నిల్వలు ఉన్నాయి. కాపర్ కావచ్చు, బాక్సైట్ కావచ్చు, కోల్ మైన్స్ నెంబర్ 1 క్వాలిటీ కోల్ మైన్స్ ఉన్నాయి. మొత్తం మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తాను నేను. పాకిస్తాన్కి వెళ్ళే నేచురల్ గ్యాస్ ఉంటుంది చూడండి, మనం ఇళ్ళలో వాడుకునే ఎల్పిజి సిలిండర్లు కావచ్చు, నేచురల్ గ్యాస్ 32% నేచురల్ గ్యాస్ బలూచిస్తాన్ నుండి పోతుంది పాకిస్తాన్కి. మొత్తం 32% వాళ్ళు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి వాడుకుంటారు. క్రూడ్ ఆయిల్, అరేబియా సముద్రం కోస్టల్ ఏరియా కదా, అక్కడ క్రూడ్ ఆయిల్ కూడా దొరుకుతుంది వీళ్ళకి. ఇంత నిధి నిక్షేపాలు ఉన్న బలూచిస్తాన్ని కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారంటే, మా దగ్గర మొత్తం మాకు వాల్యూ ఇయ్యరు, మా భాష మాట్లాడనియరు, మా కల్చర్ విలువ ఇయ్యరు, ఏమి ఇయ్యరు, ఏమి ఇయ్యకుండా మా దగ్గర ఉన్న నిధి సంపద మొత్తం దోచుకెళ్ళి మమ్మల్ని చంపేస్తారన్న ఉద్దేశంలో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు పూర్తి స్వతంత్ర దేశం కావాలని చెప్పేసి బలూచిస్తాన్ ప్రజలు 70 సంవత్సరాల నుండి కొట్లాడుతూ ఉన్నారు, 70 ఇయర్స్ నుండి. ఇప్పుడు బలూచిస్తాన్ వచ్చేసి పూర్తి స్వాతంత్ర దేశంగా ప్రకటించుకున్నది. కానీ అసలు సమస్య ఇప్పుడే మొదలవుతుంది. కొన్ని బ్రూటల్ ఫ్యాక్ట్స్ చెప్తా మీకు, మీరు చూడండి. ఫస్ట్ ఫ్యాక్ట్ ఏంటంటే బార్డర్ సమస్య. బలూచిస్తాన్కి ఇతర దేశాలతో బార్డర్ ఉన్నది. ఇప్పుడు ఏదైతే కొన్ని కొన్ని ప్రాంతాలలో వీళ్ళు గెలుచుకున్నారో, ఆధిపత్యం సంపాదించిల్లో, ఆ ప్రాంతాలను కాపాడుకోవడం చాలా కష్టమవుతుంది. నేను చెప్తా వినండి. బలూచిస్తాన్కి పాకిస్తాన్ తోటి 1200 కిలోమీటర్ల బార్డర్ ఉన్నది. ఈ 1200 కిలోమీటర్ల బార్డర్ని ప్రొటెక్ట్ చేయడం చాలా కష్టం. ఇదొకటి. రెండోది, పాకిస్తాన్ అసలే ఊరుకోదు. ఎందుకు ఊరుకోదో నేను చెప్తున్నాను. పాకిస్తాన్ యొక్క జీడిపిలో ఒక 24% సింధు నది, అదైతే మన మోడీ గారు ఆపేసారు ఇప్పుడు ప్రజెంట్ కరెంట్లో, ప్రజెంట్ సిచ్యువేషన్లో. మిగిలింది ఏంటంటే బలూచిస్తాన్ మీద డిపెండ్ అయి ఉన్నది. కాబట్టి పాకిస్తాన్ మొత్తం సర్వనాశనం అవుతుంది కాబట్టి వాళ్ళు అసలే ఊరుకోరు. ఇది రెండోది. ఇప్పుడు మూడో విషయం చెప్తా నేను. అతిపెద్ద సమస్య బలూచిస్తాన్కి చైనా రాబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే, చైనానే. ఎందుకు చెప్పనా, చైనా పాకిస్తాన్ తోటి కలిసి ఒక CPEC అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. చైనా పాకిస్తాన్ ఎకనామికల్ కారిడార్. కొన్ని లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చైనా పెట్టింది బలూచిస్తాన్లో. అసలు very very important strategic point ఇక్కడే ఉంటది. అక్కడ ఉన్న బంగారు నిధులు, ఖనిజాల నిక్షేపాల వెలికితీతకి ఆల్రెడీ అగ్రిమెంట్లు జరిగినాయి చైనాకి ఉన్ను పాకిస్తాన్కి. లేకపోతే చైనా వచ్చి అంతగానో ప్రేమ చూపెట్టాల్సిన అవసరం లేదు, అక్కడ బిజినెస్ ఉందని చెప్పేసి చైనా వచ్చింది. ఇప్పుడు కనుక బలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా కనుక మారిందనుకో చాలా నష్టపోయేది పాకిస్తాన్ కంటే ఎక్కువ చైనానే నష్టపోతుంది. కొన్ని లక్షల కోట్ల బిలియన్లు వాళ్ళు ఏం చేసిందంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టిళ్ళు. అదే కాకుండా గ్వాదర్ అనే ఒక పోర్ట్ ఉంటుంది అరేబియా మహాసముద్రంలో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే చైనా వాడు మన ఇండియన్ వాటర్లకు రావాలంటే వాడు దగ్గర దగ్గర 4000 నుండి 5000 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే కానీ వాడు శ్రీలంక దగ్గరకు రాగలుగుతాడు వాడు.
ఇప్పుడు గుజరాత్ పోర్బందర్ పోర్టర్ నుండి కరాచీ వచ్చేసి ఒక 600 కిలోమీటర్ల దూరంలో ఉంటది. ఈ పోర్టు పాకిస్తాన్ ఉంది, వాడు చైనాకి ఇయ్యడు. వీడేం చేసిండంటే బలూచిస్తాన్ నుండి వచ్చి అక్కడ నుండి మన గుజరాత్ పోర్బందర్ నుండి కేవలం 700 కిలోమీటర్ల గ్వాదర్ అనే పోర్ట్ ఉంటది. ఆ పోర్టుని వీడు చైనా వాడు ఆక్యుపై చేసుకున్నాడు. వాడు వీనికి రాసిచ్చిండు, పాకిస్తాన్ వాడు చైనాకి రాసిచ్చిండు. అక్కడ క్రూడ్ ఆయిల్ వెలికి తీతర ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పటికి క్రూడ్ ఆయిల్ అనేది వెలికి తీస్తా ఉన్నారు కూడా, అక్కడ బిజినెస్ నడుస్తూనే ఉన్నది. అది దట్టు బలూచిస్తాన్కి సంబంధించింది ఏరియా అది. సో చైనా వాడు 100% ఈ విషయంలో వాడు ఒప్పుకోడు. ఇప్పుడు మీకు ఇంకొక బ్రూటల్ ఫ్యాక్ట్ చెప్తా చైనా గురించి. చైనాలో జింజియాంగ్ అనే ఒక ప్రావిన్స్ ఉన్నది. ఈ ప్రావిన్స్ లో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు అన్నమాట. వాళ్ళని ఎట్లా టార్చర్ చేస్తారంటే చైనా వాళ్ళు, ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తాను, ఆ తర్వాత మీ ఊహకే వదిలేస్తాను నేను. అక్కడ రిలీజియస్ మీద బ్యాన్ చేసింది, అంటే రిలీజియన్ మీద బ్యాన్ చేసింది. ఫాస్టింగ్ ఉంటే తప్పు, ప్రేయర్ చేస్తే తప్పు, అర్థమైందా? ఖురాన్ చదివితే తప్పు. ఇంకొక విషయం చెప్తా, వాళ్ళకి ఇష్టం లేని ఆహారాన్ని బలవంతంగా తినిపిస్తూ ఉంటారు చైనా వాళ్ళు. మీరు న్యూస్ ఆర్టికల్ చూడండి. ఇప్పుడు వీడు గనక చైనా వాడు గనక బలూచిస్తాన్ సపరేట్ కంట్రీగా ఏర్పాటు అవ్వడానికి గనక వీడు అపోజ్ చేయకపోతే ఆ జింజియాంగ్ రీజియన్లో వాడు రాంగ్ సిగ్నల్, ఇంకో సిగ్నల్ ఇచ్చినట్టు అవుతుంది, వాళ్ళని మేల్కొల్పినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చైనా వాడు 100% బలూచిస్తాన్ సపరేట్ దేశంగా మారకుండా ఉండడానికి చాలా ట్రై చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందరికీ ఒక డౌట్ రావచ్చు, మనం 1971లో బంగ్లాదేశ్కి స్వాతంత్రం ఇప్పించినాం, అదే తరహాలో ఇప్పుడు ఇండియా ముందుండి బలూచిస్తాన్కి స్వాతంత్రం ఇప్పించవచ్చు కదా అని చెప్పేసి. ఎస్, నాకు తెలుసు, నాకు కూడా ఫస్ట్ ఇదే డౌట్ వచ్చింది. నేను ఇప్పుడు మీకు డౌట్ క్లారిఫై చేస్తాను. నేను బంగ్లాదేశ్ సినారియో వేరు, బలూచిస్తాన్ సినారియో వేరు. బంగ్లాదేశ్ టైంలో ఏమైందంటే అప్పట్లో కోట్ల మందిని ఊచకోత కోసిళ్ళు. ఒక కోట్ల మంది వాళ్ళు ఏం చేసిల్లంటే అక్కడ నుండి ఉండలేక తప్పించుకొని భారతదేశంలో రిఫ్యూజీ లాగా వచ్చింది. కాబట్టి మనకు ఒక అవకాశం దొరికింది యుఎన్ తోటి పోయి మాట్లాడడానికి, మా పెద్ద మనిషి తరహాలో ఉండే పెద్ద అవకాశం దొరికింది మనకి. మనం వెళ్ళి యుఎన్లో ఉన్న అక్కడ జరిగిన వాటిని మొత్తం వాళ్ళకి కళ్ళగట్టిన సాక్ష్యాధారాలతో సహా చూపించి మనము యుద్ధం చేసినాం అన్నమాట. అది అవకాశం దొరికింది అక్కడ. ఇక్కడ బలూచిస్తాన్కి మనం చేసే అవకాశం దొరకలేదు, ఎందుకంటే ఇక్కడ మాస్ వేలో జీనోసైడ్ జరగలేదు, వాస్తవం ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే తీవ్రవాదం కంటే చాలా డేంజరస్ విషయం ఏంటంటే మీడియా బ్లాక్అవుట్. ఎస్, మీరు విన్నది నిజమే. చైనాలో జింజియాంగ్ అనే ప్రావిన్స్ లో ముస్లింల మీద జరిగే అరాచకాలు బయటికి తెలియట్లేదు అంటే మీడియా బ్లాక్అవుట్.
బలూచిస్తాన్లో కిల్ అండ్ డంప్ అనే విధానం ఉన్నది. పాకిస్తాన్ వాళ్ళు చంపి పడేస్తారు అంతే. మరి అది బయటికి రావట్లేదంటే మీడియా బ్లాక్అవుట్. మరి మీడియా బ్లాక్అవుట్ వల్ల ప్రపంచ దేశాలకు అక్కడ ఏం జరుగుతుందో తెలియనప్పుడు యుఎన్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ మీడియా బ్లాక్అవుట్ వల్ల అక్కడ ఏం జరగట్లేదు అని పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో ఏమైందంటే యుఎన్కి అప్లికేషన్ పెట్టిల్లు, కానీ యుఎన్ యాక్సెప్ట్ చేయాలి, యుఎన్లోకి రావాలంటే చాలా రకాల ప్రొసీజర్లు ఉంటాయి. కానీ బలూచిస్తాన్ ప్రజలు మాత్రం ఏ మాటకు ఆ మాట వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ ఆర్మీని మట్టి కరిపించి ప్రపంచ దేశాలకు తెలియపిల్లు ఇక్కడ ఏం జరుగుతుందన్న విషయంలో మాత్రం చాలా సక్సెస్ అయ్యిల్లు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న అత్యంత టాప్ పొజిషన్ ఉన్న దేశాలు ఎవరన్నా ఒకటి రెండు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఆబ్వియస్లీ సౌత్ ఏషియాలో బిగ్ డాడీ అంటే భారత్ మాత్రమే. చైనా ఉన్నది కానీ అది పిచ్చి డాడీ. అది భారత్ సపోర్ట్ చేస్తుంది, ఎందుకంటే భారత్కి ఉన్న శక్తి చాలా శక్తి ఉన్నది. అట్లా శక్తి ఉన్నది అని చెప్పేసి మనం ఎప్పుడు మిస్యూజ్ చేసుకోలేదు. భారతదేశానికి మర్యాద తెలుసు, మర్యాద తెలిసిన దేశం. మనకి ఏ మాత్రం అవకాశం వచ్చినా కానీ బలూచిస్తాన్కి మనం సపోర్ట్ చేయడంలో మనమే ఫ్రంట్ ఉంటాం, అందరికంటే ముందు ఉండేది భారతదేశమే. కానీ అవకాశం అనేది రావాలి, ఎందుకంటే ప్రపంచ దేశాలు మొత్తం పాకిస్తాన్కి అప్పిచ్చి కూర్చున్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సింధు నది వాటర్ ఆపినాం, బలూచిస్తాన్ పోయిందంటే చిప్ప చేతికి వస్తుంది. అందరి డబ్బులు అక్కడ పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి. మీరు ఒకసారి ఆలోచించండి, మనం ఒకరికి అప్పు ఇచ్చినాం, వాని వ్యాపారాన్ని మనమే చెడగొడితే వాడు మనకు అప్పు తిరిగిస్తాడా? ఇవ్వడు. ఇదే జియో పొలిటికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, మీరు గమనించాలి. ఎందుకంటే నేను నెగిటివ్ మాట్లాడట్లేదు, జియో పొలిటికల్ ఇష్యూస్ గురించి నేను ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుతున్నాను. అటు చైనా కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు. ఇప్పుడు మనం కూడా వెళ్ళాలంటే కూడా మనకున్న ఛాలెంజెస్ మనకున్నాయి. ఇప్పుడు ఈ సందర్భంలో పాకిస్తాన్ ఏంది రిటాలియేట్ అయ్యే అవకాశం ఉన్నది. రెండోది మీడియా బ్లాక్అవుట్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ అసలు పాకిస్తానే తీవ్రవాద దేశం, తీవ్రవాదాన్ని పుట్టిన ఇల్లు. కానీ వీళ్ళు ఏం పోర్ట్రేట్ చేసుకోగలుగుతారంటే తీవ్రవాదుల దుశ్చర్య బలూచిస్తాన్లో జరిగింది, ఒక army group of army rebellism చేసింది, ప్రజలు కాదు అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ ఈ చైనా, పాకిస్తాను వీళ్ళకి సంబంధించిన కంట్రీస్ ఉంటాయి కదా, మిత్ర దేశాలతో కలిపి వీటో పవర్ని యూటిలైజ్ చేసుకొని యుఎన్లో గుర్తింపు రాకుండా చేసే అవకాశం ఉన్నది. కానీ ఇప్పుడు చెప్తా నేను, ఎంత అయినా కాకపోయినా HinglajMata అమ్మవారి దయ వల్ల బలూచిస్తాన్కి పూర్తి స్వాతంత్రం రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కావచ్చు, దేశం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎంత కష్టపడ్డా కానీ ఒక్కొక్కసారి సక్సెస్ రాదు. కానీ భగవంతుని ఆశీస్సులు ఉంటే 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది, అది ఏ మతమైనా కానీ. Signing off.